దగ్గర నుంచోండి.
నా ఇష్టం అనే వ్యక్తి ట్విట్టర్లో ఈ పోస్ట్ అనేది చేయటం అనేది జరిగిందండి. అలాగే చాలా అసభ్యకరమైన పోస్టులు కూడా ఆయన ప్రొఫైల్లో మేము చూడటం అనేది జరిగింది. సో వాటన్నిటి మీద కూడా తగు చర్య తీసుకోవాలని ఈరోజు బాపట్ల టౌన్ పోలీస్ స్టేషన్లో మేము ఎఫ్ఐఆర్ నమోదు చేయవలసిందిగా సీఐ గారిని కోరటానికి వచ్చామండి. నమస్కారం అండి. నా పేరు జిడుగు విజయమాధురి. నేను జనసేన పార్టీ తరపున లీగల్ సెల్లో సభ్యురాలుగా పనిచేస్తున్నాను. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా జనసేన పార్టీ కార్యకర్తగా జనసేన పార్టీ సిద్ధాంతాలను జనంలోకి బలోపేతంగా తీసుకుని వెళ్తూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మేమందరం కూడా కార్యకర్తలుగా పనిచేస్తూ ఉన్నాము. ఈరోజు బాపట్ల టౌన్ పోలీస్ స్టేషన్కి రావడానికి ముఖ్య కారణం ఏమనగా, జనసేన పార్టీ గౌరవ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద ట్విట్టర్లో చేసిన పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులకు సంబంధించి ఆయన మహా కుంభమేళ ప్రయాగరాజ్లో పుణ్యస్నానాలు ఆచరిస్తున్న సమయంలో, వారి ఫ్యామిలీతో కలిసి పుణ్యస్నానాలు ఆచరిస్తున్న సమయంలో ఆయన తీసుకున్న ఫోటోలు ఏవైతే ఉన్నాయో వాటిని సోషల్ మీడియాలో పెట్టి అసభ్యకరమైన పోస్టులు చేసి ఆయన రాజకీయ భవిష్యత్తుని దెబ్బతీసే విధంగా కుట్రలు పన్నుతున్నారు. దీనికి సంబంధించి జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త శివనారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు జనసేన పార్టీ తరపున మేమందరం కూడా కార్యకర్తలుగా వచ్చి సమాజంలో కుల మతాల మధ్య విద్వేషాలను రెచ్చగొడుతూ, అలాగే అందరినీ కూడా ఒక్కొక్కరిని వారి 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 మనోభావాలను దెబ్బతీస్తూ, జనసేన పార్టీ వారి మనోభావాలను దెబ్బతీస్తూ వారందరినీ కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. వారి మీద మేము కంప్లైంట్ ఇవ్వడానికి ఈ రోజు ఇక్కడ జనసేన పార్టీ తరపున బాపట్ల టౌన్ పోలీస్ స్టేషన్కి రావటం అనేది జరిగిందండి. దీనికి సంబంధించిన మేము కంప్లైంట్ అనేది ఇచ్చాము. దీని మీద సిఐ గారు తగు విచారణ జరిపి ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామన్నారు. ఈ రోజు మేము ఈ విషయాన్ని మీడియా ముందు తెలియపరచాలని, ఎవరు కూడా కార్యకర్తలు ఎవరు కూడా జనసేన పార్టీ కార్యకర్తలు కూడా ఎవరు కూడా అందరూ వారి వారి మనోభావాలు ఏవైతే ఉన్నాయో వారిని వేరే వాళ్ళ మీద పులమకుండా అందరూ కూడా సమన్వయం పాటించి జనసేన పార్టీ సిద్ధాంతాలను పాటిస్తూ ఎవరు కూడా విధ్వంసాలు కానీ అల్లర్లు కానీ చేయరాదని ఈ జనసేన పార్టీ తరపున మేమందరం కూడా కోరుకుంటున్నామని. జై జనసేన.